టాప్‌లోడ్, ఫ్రంట్‌లోడ్ రకాల్లో ఏ వాషింగ్ మెషీన్లు బట్టలు బాగా ఉతుకుతాయి మరియు ఎందుకు అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. టాప్‌లోడ్ మెషిన్స్లో ఒక బట్ట మరొక బట్టతో రుద్దుకోవడం లేదా రాపిడి ద్వారా బట్టలు శుభ్రం అవుతాయి. ఎల్లప్పుడూ చుట్టూ నీరుంటుంది, ఎక్కువ నీరు తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ బట్టల పొడి కూడా తీసుకుంటుంది. ఫ్రంట్ లోడ్ మెషిన్స్లో అలా ఉండదు. ఫ్రంట్ లోడ్ మెషిన్స్లో రెండు డ్రమ్స్ ఉంటాయి. తెడ్డులతో కదిలే లోపలి డ్రమ్, నీటిని కలిగి ఉండే కదలని బయటి డ్రమ్. బట్టలను నీటిలోకి లాగి వాటిని పైకి తిప్పుతూ నడుస్తుంది. లోపలి డ్రమ్లో ఉన్న తెడ్డులు బట్టలకు వ్యతిరేకంగా రుద్దుతాయి. తద్వారా బట్టలు మురికి వదులుతుంది. తక్కువ నీరు, తద్వారా తక్కువ డిటర్జెంటు, బట్టలను ఉతకడంలో ఎక్కువ రాపిడి ఉండదు కనుక బట్ట ఎక్కువ కాలం మన్నుతుంది. డిటర్జెంట్ తక్కువ పడుతుంది కనుక నురుగు లాంటివి ఉండిపోవడం కూడా తక్కువే. బట్టల మన్నిక, మురికి వదిలించేందుకు ఉతికే విధానం, శక్తి దృష్ట్యా front load machines top load machines కంటే చాలా మెరుగు. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you all.